CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. బంగారుపాలెం మండలం మొగిలివారిపల్లి పంచాయతీలో సర్వే నంబర్ 270 నందు 2 ఎకరాల 77 సెంట్ల భూమిని కబ్జాకు భూబకాసురులు ప్రయత్నం చేస్తున్నారని బంగారుపాలెంకి చెందిన అనంత బుధవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా తమ భూమి సర్వే చేయమని అధికారులకు విన్నవించుకున్నా ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల వేదికలో జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా ఫలితం లేదన్నారు. ఇప్పటికైనా అధికారులు తమకు న్యాయం చేయాలని కోరారు.
చెందిన రెండో సర్వే నెంబర్ 276లో 2 ఎకరాల 77 సెంట్లు మొత్తం భూమి. ఇందులో మా నాన్నకి మా చిన్నాన్నకి కలిపి 2 ఎకరాల 77 సెంట్లు ఉంది. సో ఇందులో మా నాన్నకి సంబంధించిన 1 ఎకరా 96 సెంట్లు మరియు మా చిన్నాన్నకి సంబంధించిన 81 సెంట్లు. సో ఇందులో మా చిన్నాన్నకి సంబంధించిన ఆ ఒక్క 81 సెంట్లు ఇతరులకు రియల్ ఎస్టేట్ బ్రోకర్ల ద్వారా ఇతరులకు విక్రయించినారు. ఈ విక్రయించిన తర్వాత ఇది జరిగి అంటే ఇతరులకు విక్రయించి ఇప్పటికి 4-5 సంవత్సరాలు అవగా ఇన్ని రోజులకు కాను ఇన్ని సంవత్సరాలకు కాను మేము సర్వేకి కడుతున్నాము, ఎంఆర్ఓకి చాలాసార్లు ఫిర్యాదు ఇచ్చినాము, అప్లై చేసినాము, కలెక్టర్కి 2 సార్లు ఫిర్యాదు ఇచ్చినాము, స్పందనలో చెప్పినాము. అయినా కూడా మాకు ఇంతవరకు పరిష్కారం ఇవ్వలేదు, సర్వే చేయలేదు. ఇప్పుడు ఎవరైతే కొన్నారో వాళ్ళు ఏమంటే దౌర్జన్యం చేస్తున్నారు మా భూమిలో. సో సర్వే అనేది జరగకుండా గవర్నమెంట్ ఉద్యోగులు నిర్లక్ష్యం ద్వారా మాకు ఇప్పుడు అన్యాయం జరుగుతుంది. మా భూమిలో గల మామిడికాయ చెట్లన్నీ వాళ్ళు కొట్టేస్తున్నారు. సో ఇందు మూలంగా మేము కోరుతున్నది మాకు పరిష్కారం చేసి మాకు సర్వే చేయాలి అని చెప్పి కోరుతున్నాము.